అంటే మీ దగ్గరికి వెళ్ళి అందరూ కంప్లైంట్ ఇచ్చి అందరూ సిగ్నేచర్స్ పెడతారు మీమందరం వెళ్తాం కంప్లైంట్ ఇవ్వడానికి అంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మాకు లోపలికి కి వెళ్ళనిబరా అంటే మీ హోమ్ మినిస్టర్లు సీఎం లో చంద్రబాబు నాయుడు ఎప్పుడ్రా సీఎం సోషల్ మీడియా కంప్లైంట్ పెట్టని మీ యాక్సెస్ K GitaNet födy Eh lo uma మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన చాలా కఠినమైన చర్యలు తీసుకుంటానని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ గారి మీద ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు నేను మాదిలే అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు ఎంపీలు ప్రెసిడెంట్లు మండలి టౌన్ ప్రెసిడెంట్లు అందరూ తప్పి మీకు ఇవ్వడం జరిగింది దీని మీద మీరు తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్ గతంలో ఇచ్చాను కంప్లైంట్ సార్ మీకు కంప్లైంట్ చేసి స్టేషన్వాస్ ఎమ్మెల్సీ గారు జనసేన నుంచి చాలా థ్రెట్లు గానీ చంపిస్తానని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ అఫైర్ గానీ ఫైల్ చేయలేదు కానీ ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారు మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి అతను ఒక ఎమ్మెల్సీ సర్ రిజిస్ట్రేషన్ దారి తో అకౌంట్ యాక్షన్ అను తీసుకున్నారు. నంబర్ మిస్టికే సోంది. మీ మీ డేటా రిచ్ అయి కాస్ట్ ఆక్సియో ఎంత ఉంటుంది? ఫాస్ట్ మీరే చేసారు. మామూలు